తెలంగాణ వస్తే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు. వచ్చిందా? రాలేదే. ప్రతి కేసీఆర్ పరిపాలన వల్ల ప్రతి వ్యక్తి తలసరి ఆదాయం పెరగకపోగా తగ్గిపోయింది. ఒక్కొక్క వ్యక్తి మీద రెండున్నర రెండున్నర లక్షల నుంచి మూడున్నర లక్షల వరకు అప్పు ఉన్నది. ఇదే విధమైన పందాను కొనసాగించాలంటే చాలా దుర్మార్గంగా అనిపిస్తూ ఉంటుంది. మరి కేసీఆర్ పరిపాలనే ఒక అవినీతిమయం. అందుకే కేసీఆర్ కుటుంబ సభ్యుల మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి, ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈడీ కానీ దర్యాప్తు చేయాలి. అదేవిధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్ల యొక్క నైపుణ్యంతో కట్టాలి. మరి ఆయన ఎంఏ తెలుగు లిటరేచర్ చదివాడు, ఆయన ప్లాన్తో కట్టితే వేల కోట్ల కుంభకోణం జరిగింది. ఆంధ్ర కాంట్రాక్టర్ల మాయలో కేసీఆర్ ఉన్నాడు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేదరికం పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ బానిస తెలంగాణగా, ఎడారి తెలంగాణగా ఈరోజు మారిపోయింది. కాబట్టి ఇంత అవినీతికి, ఇంత తెలంగాణ విధ్వంసానికి పాల్పడ్డ కేసీఆర్ను తప్పనిసరిగా సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం అన్ని సంస్థలు కూడా కలిసి దర్యాప్తు చేస్తేనే అన్ని విషయాలు బయటపడతాయి. ఎందుకంటే ఈ రోజున అధికారులు విదేశాలకు ఎందుకు పారిపోవాల్సి వచ్చింది? మరి వాళ్ళకి ఈ రోజున ఎందుకు గ్రీన్ కార్డులు వచ్చాయి? వీటన్నిటికీ కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఈ విధంగా సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చిన రీతిలో కేసీఆర్ చేసే అవినీతిపై మేము పాదయాత్ర చేస్తున్నాం. మా పాదయాత్ర నిష్పక్షపాతకంగా ఉంటుంది. తెలంగాణ రాకముందున్న పరిస్థితులు, తెలంగాణ ఈ పది సంవత్సరాల్లో దోపిడీకి గురైన విధానాన్ని ప్రతి తెలంగాణ గడప దాటి తెలంగాణ గుండె చప్పుడు ద్వారా మేము వినిపిస్తాం. మా పాదయాత్ర అనేది ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభమై నల్లగొండ మీదుగా, నిర్మల్ మీదుగా, ఆదిలాబాద్ జిల్లా మీదుగా, ఈ విధంగా మళ్ళా హైదరాబాద్ నుంచి రంగారెడ్డి మీదుగా ఇటు వరంగల్, ఈ విధంగా అన్ని జిల్లాలు చుట్టుముట్టే విధంగా మా పాదయాత్ర ఉంటుంది. తెలంగాణ మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ ఎడారి తెలంగాణగా, బానిస తెలంగాణగా ఈరోజు మారిపోయింది. బంగారు తెలంగాణ చేస్తామని బ్రతుకులేని తెలంగాణ చేశారు. చాలామంది విదేశాలకు వలస వెళ్ళి జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు, ఎడారిలో బ్రతుకుతున్నారు. ఈ వింత పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఉన్నది అని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే టిఆర్ఎస్ పార్టీ పేద ప్రజల ఆశల కోసం, ఆశయాల కోసం, ఆకాంక్షల కోసం ఏర్పడిన టిఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చారు. ఆయన ప్రధానమంత్రి కావాలి దేశానికని, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయినట్లుగా రెండింటికి వచ్చడ్డ రేవడైపోయింది. ఈరోజు అదే టిఆర్ఎస్ డెమోక్రటిక్ పార్టీతో మేము ప్రజల ముందుకు వెళ్తున్నాం. కేసీఆర్ చేసిన అవినీతిని ప్రజల ముందు ఎండగట్టడానికి నిర్ణయించుకున్నాం.